Hi hello viewers, welcome to Inspire India Academy. Inspire India Academy కేవలం ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వండి, ఆఫ్లైన్ జాయిన్ అవ్వాలంటే ఆఫ్లైన్ జాయిన్ అవ్వండి, మీ ఇష్టం. రెండో విషయం, ఇది ఎవరి బలవంతం లేదు. ఓకే, ఇంకొకరు వేదాంతాలు మాట్లాడుతూ ఉంటారు, ఎవరి వేదాంతాల గురించి మాకు సంబంధం లేదు. నీకు కావాలా, నీకు ఉద్యోగం కావాలా అయితే రండి, ప్రిపరేషన్ యొక్క స్ట్రాటజీని మేము నేర్పిస్తాం. ఏ విధంగా బిట్లు ప్రాక్టీస్ చేయాలో నేర్పిస్తాం, ఏ విధంగా రాక్తే ఉద్యోగం వస్తుందనే విషయాన్ని కూడా నేర్పిస్తాం. నిన్న సండే రోజు వన్ డే ఆఫర్ని పెట్టాము. ఆ వన్ డే ఆఫర్తో పాటుగా చాలా మంచి ముఖ్యమైనటువంటి విషయాలు నేను లైవ్ ద్వారా కూడా చెప్పాను. అయినా కూడా మీ ఇష్టం, మీరు వినడం వినకపోవడం నాకు సంబంధం లేదు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు గనక ఎగ్జామ్ని గనక సీరియస్గా రాయాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ టెస్ట్ సిరీస్లు ప్రాక్టీస్ చేయాలి. మీకు ఆన్లైన్ క్లాసెస్ విత్ టెస్ట్ సిరీస్లు కావాలనుకోండి, జస్ట్ మీరు two thousand five hundred rupees పెట్టి కోర్సు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. దానికి ప్రతిరోజు లైవ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, అప్ టు ఎగ్జామ్ వరకు ప్రతిరోజు లైవ్ ఉంటుంది. నెక్స్ట్ మీకు టెస్ట్లు కూడా అందించడం జరుగుతుంది. ఇది ప్రత్యేకమైనటువంటి టెస్ట్ సిరీస్, సుమారుగా రెండు వందల అరవై టెస్టులు ఇందులో మేము యాడ్ చేయడం జరిగింది. ఆ టెస్టులు మీకు ఎంతో రకంగా ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రతి టెస్ట్ కూడా చాలా నిబద్ధతతో, డెడికేషన్తో, విత్ ఎక్స్ప్లెనేషన్ వేలాది బిట్లని మీకోసం సిద్ధం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఆస్పిరెంట్ కూడా మీకు టెస్ట్ సిరీస్లు కావాలనుకుంటే just one four double nine rupees మీరు కోర్సుని కొనుగోలు చేస్తే సరిపోతుంది. ఇందులో అన్ని టెస్టులు ఉంటాయి. మీరు వీలైనంత ఎక్కువగా ఎంత కావాలంటే అంత మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఎగ్జామ్లో ఎప్పుడైనా సరే మనం రాకుడు పట్టాలా, ఏ విధంగా ప్రిపేర్ అయితే మనకు సెలవు సులభంగా రేపు కాంపిటీషన్లో నెగ్గగలుగుతామంటే చదవాలా, ఎగ్జామ్స్ రాయాలా, చదవాలా, ఎగ్జామ్స్ రాయాలా. అలా రాసినప్పుడే మనకు పర్ఫెక్షన్ వస్తుంది. ఓకేనా? దీవి కూడా ఇవి కూడా పూర్తిగా జూనియర్ లైన్మెన్ ఆస్పిరెంట్స్ కోసం. దాంతోపాటుగా సబ్ ఇంజనీర్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ మామూలుగా ఉండవు. ఈ టాపిక్స్ అన్నీ కూడా పూర్తిగా సబ్ ఇంజనీర్లో ఉన్నటువంటి బేసిక్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించి, డీసీ మిషన్ అండ్ మెజర్మెంట్స్కు సంబంధించి, A C circuits and transformer, A C machines, transmission and distribution, power system, generation and protection, utilization and electric devices, electrical estimation and automation, next basic electronics and digital electronics, power electronics and micro controllers వీటికి సంబంధించి. మరియు దాంతోపాటుగా జిఎస్లో ఇరవై మార్కులు ఉంటాయి. వాటిలో analytical and numerical ability, general awareness, English related the related to the Telangana culture and movement and computer knowledge. ఇవన్నీ కూడా వీటన్నింటికి సంబంధించిన టెస్టులు కూడా మీకోసం ఇందులో ఉండడం జరుగుతుంది. ప్రతి టెస్ట్ కూడా దీంట్లో మీకోసం అందించడం జరిగింది. సబ్ ఇంజనీర్ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంట్ ఈ టెస్టులు అనేవి మీకు ఉపయోగపడతాయి, గుర్తుపెట్టుకోండి. దీనిలో ఉండేటువంటి కోర్సు యొక్క price just one four double nine rupees course ఉందండి. ఈ one four double nine course మీరు ఓపెన్ చేసి చూసుకుంటే సరిపోతుంది. దీనికి సంబంధించి మీకు ఏ విధమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ అయినా సరే మీకు యాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఓకే, చలో నెక్స్ట్ ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్కు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ చూద్దాం. ఇవాళ ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్ టాపిక్ ఇవాళ ఓవర్ అయింది. అందులో కొన్ని ముఖ్యమైనవి ఆన్లైన్ ముఖంగా మీకోసం. ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్ అనే టెస్ట్లో మనం టెస్ట్ ట్వంటీ వన్లో మెయిన్గా కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. దీంట్లో మెయిన్గా ఉండాల్సినవి కదిలే కదిలే కాయిల్ అంటే ఎంసీ కాయిల్ అండి. ఎంసీ కాయిల్ యొక్క గ్యాల్వానోమీటర్ యొక్క డిఫ్లెక్షన్ అనేది మనకి ఎన్ని ఓములు చూపిస్తుందండి అంటే పన్నెండు ఓముల షంట్ అప్లైడ్ అని అంటున్నాడు. దానిలో వర్తించే విభాగాల యొక్క సంఖ్య యాభై నుంచి ఇరవై భాగాలకు తగ్గించబడ్డాయి. అంటే టోటల్ మనకి ఎంత తగ్గించబడ్డాయి? ఇరవై భాగాలకు తగ్గించబడ్డాయి. దీనిలో ఉన్నటువంటి నిరోధం పన్నెండు ఓములు మరియు యాభై విభాగాలుగా వేసుకుంటే మనం ఆటోమేటిక్గా మనకి ఎంత వస్తుందండి? ఆరుగా అంటే వచ్చే విలువ మనకి థర్టీ ఓమ్స్గా వస్తుంది. ఈ మొత్తం విలువ థర్టీ ఓమ్స్ నుంచి మనం అనుకున్నటువంటి ట్వెల్వ్ ఓమ్స్ కనుక తీసేసినట్లయితే మనకు దీంట్లో వచ్చే విలువ ఎంతండి అంటే ఎయిటీన్ ఓమ్స్గా రావడం. ఈ రకమైనటువంటి ప్రశ్నలు కూడా మనల్ని కొంచెం అడగడం జరుగుతూ ఉంటుంది. ఎంసీ కాయిల్లోనే మెయిన్గా ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. మెయిన్గా గ్యాల్వానోమీటర్ని దృష్టిలో పెట్టుకొని షంట్లో అమ్మీటర్ని, సిరీస్లో అయితే వోల్ట్మీటర్ని దృష్టిలో పెట్టుకొని మనల్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఒకసారి చెక్ చేయండి. A voltmeter resistance nine ninety eight ohms. ఒక వోల్ట్మీటర్ యొక్క నిరోధము తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఓములుగా ఉంది. దీనిలో మనకి ఎంత ఇచ్చాడండి? ఆ వోల్ట్ మీటర్ సిరీస్లో అనుసంధానం చెందినప్పుడు దాని యొక్క సెల్ యొక్క ఈఎంఎఫ్ అనేది రెండు వోల్టులుగా ఇచ్చాడు. ఇంటర్నల్ రెసిస్టెన్స్ అనేది స్మాల్ are యొక్క విలువ రెండు ఓములుగా అనుకున్నప్పుడు మొత్తం రెసిస్టెన్స్ విషయానికి వస్తే టోటల్ రెసిస్టెన్స్ వాల్యూ పరంగా మనం రాస్తే దీనిలో nine ninety eight ohms plus two ఓమ్స్గా తీసుకుంటే మొత్తం ఒక వెయ్యి ఓములు అనేది వస్తుంది. ఈ ఒక వెయ్యి ఓములని మనం మొత్తం రెసిస్టెన్స్ అంటే ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ రెసిస్టెన్స్గా మనం పరిగణిస్తే దీనికి సంబంధించి మనకి ఏమడుగుతున్నాడు? కరెంట్ ఐని ఫైండ్ అవుట్ చేయాలి. Current I equals to V by R అనే సూత్రాన్ని చూడండి ఒకసారి. వి వాల్యూ ఎంత అండి ఇక్కడ?
రెండు వోల్టులు బై are యొక్క వాల్యూ ఒక వెయ్యిగా ఇచ్చాము. అప్పుడు మనకు జీరో పాయింట్ జీరో జీరో టూగా వస్తుంది. ఆ ఇచ్చినటువంటి విలువను రెండు ఓముల ఇంటర్నల్ రెసిస్టెన్స్తో కనుక చేస్తే మనకు జీరో పాయింట్ జీరో ఫోర్ కనుక వస్తుంది. ఇది వాల్యూ అనేది మనం ఖచ్చితంగా గమనించుకోవాల్సిన విషయం. ఈ zero point zero zero four అనేటువంటి వాల్యూని మనము రెండు ఇంటూ హండ్రెడ్గా రాసామనుకోండి, ఆటోమేటిక్గా మనకి పాయింట్ ఫోర్ బై టూ వస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి పాయింట్ టూగా వస్తుంది. ఎంత పర్సంటేజ్ మిత్రమా అంటే పాయింట్ టూ పర్సంటేజ్ అనేది మనం గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మెయిన్గా చాలా ఇంపార్టెంట్ సమ్. దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ని కొంచెం టేక్ కేర్, జాగ్రత్తగా చూడండి. Five percentage of main current pass through the galvanometer. If the resistance of the galvanometer and shunt are G and S respectively then అని అడుగుతూ ఉన్నాడు. దీనిలో మనం చూస్తే ఇచ్చేటువంటి సమాధానంలో ఇక్కడ మనం తీసుకున్నటువంటి ఒక షంట్ రెసిస్టర్కి మనం గ్యాల్వానోమీటర్ని కనుక అమర్చినట్లయితే అది లో రెసిస్టెన్స్ని కలిగి ఉండి అది అమ్మీటర్ లాగా బిహేవ్ చేస్తుంది. మొత్తం కరెంటు యొక్క వాల్యూ ఐగా తీసుకుంటే ఇక్కడ గ్యాల్వానోమీటర్ యొక్క కరెంటు ఐజీగా మనం తీసుకుంటే ఈ మధ్యలో మనకు కనిపించే కరెంట్ I minus IG అండి. దీన్ని షంట్ వాల్యూ పరంగా రాస్తాం. దీనికి బేసికల్ ప్రిన్సిపల్ ఏంటండి? I minus I G into I minus I G into S is equal I G into G అనేటువంటి బేసిక్ ప్రిన్సిపల్ వేసి చేయడం జరుగుతుంది. మనం ఫైండ్ అవుట్ చేయవలసినటువంటి వాల్యూ ఏంటండి? S value. ఇక్కడ మనం చూసుకోవాల్సిన విషయం ఏంటంటే పర్సంటేజ్ పరంగా అడుగుతున్న మొత్తం కరెంటు యొక్క విలువ అంటే ఈ ముందులో ఉన్నటువంటి మొత్తం కరెంటు యొక్క విలువ ఇది ఫైవ్ పర్సెంట్ అన్నప్పుడు ఫైవ్ పర్సెంట్లో మిగతా పర్సంటేజ్ ఎంత అండి? హండ్రెడ్ పర్సెంటేజ్కి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కాబట్టి దీన్ని ఎలా జీ వాల్యూ పరంగా రాయాలనుకోండి zero point nine five into ఎస్గా రాస్తాం. అది ఇక్కడ మిగతాది ఫైవ్ పర్సెంట్ కాబట్టి zero point zero five into జీగా మనం రాయడం జరుగుతుంది. ఇందులో మనం ఒకసారి చూసినప్పుడు ఎస్ బై జీ అని మనం రాసామనుకోండి zero point zero five by ఎంత వస్తుందండి? జీరో పాయింట్ నైన్ ఫైవ్ వస్తుంది. ఈ పాయింట్కి ఈ పాయింట్ పోతుంది. ఇక్కడ ఐదు ఒకట్ల ఐదు పంతొమ్మిదిలో వస్తుంది. ఇక్కడ రాస్తున్నాను అంటే ఎంత వస్తుందండి? S by G is equal shunt of resistance by galvanometer by ఎంత అండి? వన్ బై నైన్టీన్గా వస్తుంది. మనకి ఇచ్చిన దాంట్లో సూటబుల్ ఆప్షన్ ఉందా అంటే అది కూడా లేదు. దీన్ని ఇటు ఇటు క్రాస్ మల్టిప్లై చేస్తే S into nineteen is equal జీగా వస్తుంది. అప్పుడు మనం ఏ విధంగా తీసుకోవాలండి? S value equals to G by nineteen అనేది వస్తుంది. ఎస్ అంటే షంట్, జీ అంటే గ్యాల్వానోమీటర్ పరంగా రాయడం జరుగుతుంది. సరి అయినటువంటి సమాధానం జీగా రాయాలి. The next question, కదిలే కాయిల్ యొక్క గ్యాల్వానోమీటర్ యొక్క సున్నితత్వాన్ని మనల్ని అడిగినప్పుడు మొత్తం సున్నితత్వం యొక్క విలువ అంటే I value అనేది సిక్స్టీగా ఇచ్చాడు, సిక్స్టీ యాంపియర్స్.
నెక్స్ట్ దీంతో పాటుగా దాని యొక్క షంట్లో ఉపయోగించినప్పుడు పది విభాగాలుగా అన్నప్పుడు దాని యొక్క షంట్ అన్నప్పుడు ఐజీ వాల్యూ ఎంత వస్తుందండి? టెన్గా తీసుకుంటాం. దీనికి బేసికల్ ప్రిన్సిపల్ ఏంటండి అంటే I G by I is equal S by S plus G అనేటువంటి బేసిక్ ప్రిన్సిపల్ని వాడాల్సి ఉంటుంది. దీనిలో ఐజీ యొక్క వాల్యూ ఎంతండి? పది బై ఎంతండి? సిక్స్టీ is equal yes యొక్క వాల్యూ ఏంటండి? మనం కనుక్కోవాల్సిందే షంట్ యొక్క విలువ అని అంటున్నాడు. ఇక్కడ షంట్ యొక్క విలువ అంటున్నాడు మూవింగ్ కాయిల్ గాల్వానోమీటర్లో. దీనికి సంబంధించి ten by sixty is equal S by S plus next galvanometer యొక్క నిరోధకత కూడా ఇచ్చాడు ఇక్కడ. జీ వాల్యూ అండి ట్వంటీ ఓమ్స్గా తీసుకుంటాం. పది ఒకట్ల అండ్ పది ఆర్ల అన్నప్పుడు మనకి ఎంత వస్తుందండి? One by six is equal S by S plus ట్వంటీగా మనం రాస్తాం. ఇది ఇటు ఇది ఇటుగా తీసుకోండి ఒకసారి. ఇది ఇక్కడ రాస్తున్నాను చూడండి. Six S is equal S plus twenty అంటే ఇక్కడ ఎస్ వాల్యూ అనేది ఇది ఇటుపోయింది అనుకోండి, అది ఫైవ్ ఎస్గా అవుతుంది. Is equal twenty, S is equal twenty by five, ఐదు ఒకట్ల ఐదు నాలుగుల అన్నప్పుడు షంట్ యొక్క రెసిస్టెన్స్ యొక్క విలువ నాలుగు ఓములు అవుతుంది. ఇది ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా టఫ్గా ఉన్నటువంటి క్వశ్చన్స్. ప్రతి ఒక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మనకు యాప్లో ఉంటుంది. ప్రతి ఒక్క టెస్ట్ సిరీస్, ప్రతి ఒక్క క్వశ్చన్, దాంట్లో పెట్టిన ప్రతి బిట్కి కూడా మీకు అనాలసిస్ దొరుకుతుంది. కాబట్టి ఎవరైతే కాంపిటేటివ్లో ఉండి పక్కా ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటే టెస్ట్ సిరీస్లు ప్రాక్టీస్ చేయడం బెటర్ ఆప్షన్. ఓకే, చలో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఇరవై ఐదు వోల్టుల వోల్ట్ మీటర్ పని చేయడానికి, వోల్ట్ మీటర్ని చేయడానికి ఇరవై మైక్రో యాంప్స్ ఇరవై మైక్రో యాంప్స్ ఉన్నటువంటి విలువని ఉపయోగిస్తూ and two hundred milli volts మీటర్స్ని ఉపయోగిస్తూ ఆ మీటర్ కదలికలను ఉపయోగిస్తున్నారు. ఆ మీటర్ యొక్క సున్నితత్వం యొక్క విలువ ఎంత? సెన్సిటివిటీ అనేది sensitivity sensitivity is is equal one by full scale of డిఫ్లెక్షన్గా మనం తీస్తాం. దానిలో మనం పరిగణించాల్సింది ఏంటండి అంటే ట్వంటీ మైక్రో ఓమ్స్. దీనిలో మనం చూసేటువంటి విషయం ఏంటండి అంటే తీసుకున్నటువంటి విలువ ప్రకారం మనం చూసాం కాబట్టి ఈ one by twenty into micro కాబట్టి ten to the power of minus six అనే విలువను రాస్తాం. ఈ మైనస్ సిక్స్ అనేది మనకు పైకి వచ్చినప్పుడు దాదాపుగా మనకి ఎంత వస్తుందండి అంటే ఒకటి పక్కన ఒక ఆరు సున్నాలు వస్తాయి. బై ఇరవైగా తీసుకోండి, సున్నాని సున్నాని తీసేయండి, ఐదు ఒకట్ల ఐదు యాభైల వంద కాబట్టి అంటే ఫిఫ్టీ కే ఓమ్స్గా మనం రాయడం జరుగుతూ ఉంటుంది. ఈ ఫిఫ్టీ కే ఓమ్ ఈ fifty K ohms per volt అనేది దేనికి సంబంధించిందంటే ఆ వోల్ట్ మీటర్ యొక్క సున్నితత్వానికి సంబంధించిన అంశం.
కాబట్టి మనం ఎప్పుడైనా సరే సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు కొంచెం స్ట్రాంగ్గా నేర్చుకోవడానికి, బిలీవ్ చేయడానికి అవకాశం ఉండాలి. ఏదో నార్మల్గా కనుక నేర్చుకుంటే అది సబ్జెక్ట్ కూడా మనకి పూర్తిగా నార్మల్గానే వచ్చేస్తూ ఉంటుంది. A series a series ohm meter circuit three volts అండి. ఒక ఓమ్ మీటర్ యొక్క సర్క్యూట్స్ యొక్క వోల్టేజ్ ఎంత అండి అంటే త్రీ వోల్ట్స్గా ఇచ్చాడు. అండ్ దాని యొక్క కరెంట్ యొక్క వాల్యూ వన్ మిల్లీ యాంప్గా ఇచ్చాడు, వన్ మిల్లీ యాంప్గా ఇచ్చాడు. What is the scale, what is the half of the scale resistance of the ohm meter అన్నాడు. ఇక్కడ మీరు సగము పూర్తి అనే విషయాలు పక్కన పడేయండి. ఇచ్చినటువంటి దాంట్లో మనం ఒకటే బేసిక్ ప్రిన్సిపల్ ఒకటే ఫాలో అవ్వాలి. ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో are is equal ఏంటండి అంటే వి బై I అనేటువంటి ప్రిన్సిపల్ని మనం ఉపయోగిస్తాం. వి వాల్యూ ఇచ్చాడు అంటే త్రీ బై ఇక్కడ one into ten to the power of minus three రాస్తాం, ఎందుకంటే ఇది మిల్లీ కాబట్టి ten to the power of minus త్రీగా రాస్తాం. ఇది పైకి వెళ్తే ఏమవుతుందంటే ప్లస్ అవుతుంది, అంటే three into ten to the power of త్రీగా మనం రాస్తాం, అంటే త్రీ థౌజండ్గా వస్తుంది. ఈ త్రీ థౌజండ్ని మనం ఏమంటాం, త్రీ కిలో ఓమ్స్గా రాస్తాం, త్రీ కిలో ఓమ్స్గా రాయడం జరుగుతుంది. అంటే ఇటువంటి బేసికల్ క్వశ్చన్స్ని మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు కొంచెం స్ట్రాంగ్గా చదివితేనే బాగుంటుంది. ఇక్కడ టెన్ వోల్ట్స్ ఆఫ్ రేంజ్ ఉన్నటువంటి ఒక వోల్ట్ మీటర్ని ఇచ్చాడు. దాని యొక్క ఫుల్ స్కేల్ ఆఫ్ డిఫ్లెక్షన్ ఎంత అండి, ఫిఫ్టీ ఫిఫ్టీ మైక్రో యాంప్స్గా ఇచ్చాడు. దాని full scale current, the total resistance of the volt meter. ఏం లేదు, basical structure R is equal V by I అనేటువంటి ప్రిన్సిపల్ వేయండి. వి వాల్యూ ఆల్రెడీ ఇచ్చాడు టెన్ బై, ఆల్రెడీ ఇక్కడ మనకి I value కూడా ఇచ్చాడు. ఐ ఎంత అంటే fifty into ten to the power of minus సిక్స్గా రాస్తాం, అంటే ten into ten to the power of ten పక్కన మనము ఒక మూడు ఆరు సున్నాలు ఇలా రాసుకోవాలి, ఎందుకంటే అలవాటు అయ్యేదాకా రాసుకుంటూనే ఉండాలి. ఎందుకు రాశారు సార్ మైనస్ సిక్స్ అంటే ఇది మైక్రో కదా, ఇది మైక్రో కాబట్టి ten to the power of minus six, ఇది పైకి అయితే ఏమైంది, అది ప్లస్ సిక్స్గా మారిపోతుంది. ఇది ఫిఫ్టీగా రాసుకోండి, యాభై ఒకట్ల సరే పది ఒకట్ల పది ఐదులుగా రాయండి, ఐదు ఒకట్ల ఐదు ఇరవైలుగా రాస్తే మీకు తెలిసిపోతుంది. ఈ ఇరవై పక్కన మనం ఏం చేయండి ఒకసారి, ఈ ఇరవై పక్కన మీరు ఒకసారి చూడండి, వన్ టూ త్రీ ఫోర్, ఓకేనా. ఈ త్రీకి మీరు కే అనేటువంటి వాల్యూ రాయండి, పక్కన జీరో రాయండి. ఆన్సర్ ఎంత వస్తుందండి, టూ హండ్రెడ్ కిలో ఓమ్స్గా వస్తుంది, టూ హండ్రెడ్ కిలో ఓమ్గా వస్తుంది. డైరెక్ట్గా R equals to V by I A principle వేస్తే సరిపోతుంది. వోల్ట్ మీటర్ యొక్క రేంజ్, ఆ వోల్ట్ మీటర్ యొక్క మొత్తం రెసిస్టెన్స్ని మనం ఫైండ్ అవుట్ చేయడానికి. Next question, the torque by weight ratio of an instrument is indicate. Torque by ratio అంటే ఏంటంటే torque by torque by weight రేషియోని వెయిట్ రేషియోని సెన్సిటివిటీ అని పిలుస్తారు. సెన్సిటివిటీ, ఈ సెన్సిటివిటీని టార్క్ బై వెయిట్ రేషియోగా మనం తీసుకుంటాం. హైయెస్ట్ సెన్సిటివిటీ ఉండే దేనికండి అంటే హైయెస్ట్ సెన్సిటివిటీ ఎంసీ కాయిల్స్కి ఉంటుంది. ఎంసీ అంటే పిఎంఎంసి అంటాం, పర్మనెంట్ మ్యాగ్నెటిక్ మూవింగ్ కాయిల్స్కి హైయెస్ట్ సెన్సిటివిటీ అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి మీరు క్లారిటీగా నేర్చుకోండి. ఈ టార్క్ బై వెయిట్ రేషియో పరంగా అడిగే ప్రశ్నలు ఇవి.
ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాబ్లం. ఇది కూడా ఇటువంటి మోడల్స్ ఎన్నో చేయించాం మనం. ఏ కరెంట్ అనే వాల్యూ ఇచ్చాడు. కరెంట్ యొక్క I value అనేది ten plus ten sine t యాంప్స్గా ఇచ్చాడు యాంప్స్గా ఇచ్చాడు. Is passed through a ideal moving iron. అంటే ఇక్కడ ఎంఐ కాయిల్ పరంగా అడుగుతూ ఉన్నాడు, గమనించండి. ఎంఐ యొక్క ammeter, M I type of ammeter గురించి అడుగుతున్నాడు. దాని యొక్క రీడింగ్ ఎంత అంటున్నాడు. ఇచ్చినటువంటి ఆప్షన్స్ మన కళ్ళ ముందు ఎలాగో కనిపిస్తూ ఉన్నాయి, ఏదో ఒకటి దిద్దడానికి ఎటువంటి నామూషి అయితే లేదు, కానీ దాన్ని క్లారిటీ చేసుకుని దిద్దితే best. On the root of I D C square plus I R M S square అనేటువంటి ప్రిన్సిపల్ని ఉపయోగిస్తాం. ఈ ప్రిన్సిపల్ని ఉపయోగిస్తేనే ఈ ఆప్షన్ అనేది వస్తుంది. దీనికి సంబంధించి ఎలా రాయాలి? ఇప్పుడు దీంట్లో ఉండేటువంటి అంశంలో ఇక్కడ కనిపించేటువంటి టెన్ అనేటువంటి వాల్యూ పీక్ వాల్యూకి సంబంధించింది. ఏ వాల్యూ అండి? పీక్ వాల్యూ. అంటే I R M S is equal I peak value I peak value by on the root అనేటువంటి ప్రిన్సిపల్ వేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ కనిపించే విలువ టెన్ ప్లస్ పిఎంఎంసీలో రీడింగ్ అన్నా కూడా మనం టెన్ యాంప్స్గా రాసుకోవచ్చు డైరెక్ట్. కానీ ఇక్కడ మనకు అడిగింది ఏంటిది? ఎంఐ ఇన్స్ట్రుమెంట్ కాబట్టి ఐఆర్ఎంఎస్ అంటే ఏంది? Ten by on the root ten by on the root whole స్క్వేర్గా రాస్తాం. ఇప్పుడు మనకు వచ్చే విలువలో ఎంత వస్తుందండి? Ten square ten square plus ten square plus hundred by టూగా వస్తుంది. ఎందుకండి అంటే ఈ టూకి ఈ రూట్కి క్యాన్సిల్ అయిపోతే టూ ఒకటే మిగులుతుంది. అండ్ ఈక్వల్స్ ఎంత అండి? టెన్ స్క్వేర్ అంటే hundred plus fifty is equal on the root of one fifty amps అనేది ఇది ఒక సొల్యూషన్. ఓకే, ఇటువంటి క్వశ్చన్స్ లెక్కలంటే లెక్కలు ఏ విధంగానంటే ఆ విధంగా మీరు ప్రాక్టీస్ చేయడానికి అవకాశం అనేది INSPIRE INDIA ACADEMY మీకోసం అందించడం జరుగుతుంది. The next question, what is the current sequence of the following types of ammeters అన్నారు. అంటే మూవింగ్ ఐరన్ అమ్మీటర్ ఉంటుంది, మూవింగ్ ఐరన్ వోల్ట్మీటర్ ఉంటుంది. దాంట్లో పిఎంఎంసీలో కూడా అమ్మీటర్ ఉంటుంది, వోల్ట్మీటర్ ఉంటుంది. ఇండక్షన్ టైప్లో కూడా ammeter, voltmeter, watt meter and energy meter అనేటువంటి నాలుగు రకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. దీంట్లో మనల్ని అడిగింది ఏంటి అంటే ఈ మూడింటి యొక్క అమ్మీటర్ని బట్టి అడిగాడు. ఈ మూడింటిలో ఏది పెరుగుతున్నటువంటి ఖచ్చితత్వంతో ఉంటుంది అని అడిగాడు. What is the current sequence of the following types of ammeter and voltmeter with increasing accuracy అంటాడు. అక్యురసీగా పెరిగేటువంటి వాల్యూని మనం ఫైండ్ అవుట్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ రకమైనటువంటి దాంట్లో మూవింగ్ ఐరన్ అమ్మీటర్ ఉంటుంది, పిఎంఎంసి అమ్మీటర్ ఉంటుంది, ఇండక్షన్ టైప్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్స్లో కూడా అమ్మీటర్ ఉంటుంది. ఇందులో పిఎంఎంసి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఓన్లీ వర్క్స్ ఇన్ డీసీ.
ఎంఐ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ మూవింగ్ ఐరన్లో ఏంటంటే అంటే ఏసీ అండ్ డీసీలో పనిచేస్తాయి. ఇండక్షన్ టైప్ విషయానికి వస్తే కేవలం ఏసీ టైప్ మాత్రమే ఉంటాయి. ఇండక్షన్ టైప్ మాత్రం వస్తే మనం కేవలం ఏసీ టైప్ మాత్రమే ఉంటాయి. ఈ పరిస్థితిలో మనం చూసినప్పుడు దీంట్లో మనకి ఇండక్షన్ టైప్ తర్వాత ఏంటండి మూవింగ్ ఐరన్, తర్వాత మనము పిఎంఎంసీగా మనం చూడవచ్చు. ఇందులో అత్యంత ఖచ్చితత్వంతో కూడినటువంటి విలువను ఇచ్చేటువంటి వాల్యూస్ ఏమిటంటే అంటే మనకు పిఎంఎంసీలు ఎక్కువగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీని యొక్క టార్క్ బై వెయిట్ రేషియో లేదా సెన్సిటివిటీ కూడా చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది పిఎంఎంసీ గురించి. ఓకే, ఇటువంటి క్వశ్చన్స్ మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ప్రాక్టీస్ చేయొచ్చు. వాటి యొక్క ప్రతి ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అందులో కనిపిస్తుంది. ఎవరైతే కావాలనుకున్న వాళ్ళు ఉంటారో యాప్ని మీరు ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మీకు అందులో వీడియోస్ అన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి వరుస క్రమంలో. ఓకే, మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్షన్ వస్తుంది. కాకపోతే ప్రాక్టీస్ చేయకపోతే హండ్రెడ్ పర్సెంట్ నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. Okay, wish you all the best and good luck.